ఎట్టకేలకు షాద్నర్ శివరా నుంచి అన్నారం బైపాస్ జంక్షన్ వరకు రోడ్డు పనులు ప్రారంభించామని చెప్తున్నారు మేము మామూలుగా సోషల్ మీడియాలో పత్రికల్లో చూడడం చాలా సంతోషించదగిన విషయం అయితే వాళ్ళు పనులు ప్రారం గతంలో ట్వంటీ సిక్స్ జనవరి రోజు టెంకాయలు కొట్టి ప్రారంభించారు ఆ తర్వాత మళ్ళీ నిన్న మొన్న ఏదో స్టార్ట్ అయినట్టు తెలుస్తుంది అయితే మేము అనేది ఏంటంటే నిన్నటి నిన్నటి దాంట్లో ఒక అధికార పార్టీ నాయకులు చెప్పిన ప్రెస్ మీట్లో ఒకటి ఏమన్నారంటే గతంలో జనాలను ఇబ్బందులకు గుర్తు చేశారనే మాట మాట్లాడారు మేము జనాలను గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు అంజయ్ యాదవ్ గారు ఎప్పుడు కూడా అది యాక్చువల్గా రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్ల ముందు కేటీఆర్ గారు అరవై ఏడు కోట్లతో శంకుస్థాపన చేసిండు కొత్తూరు వద్ద దాన్ని అది ఐదేళ్ల కాలంలో అరవై ఎనిమిది కోట్లు ఎస్టిమేట్స్ పెరిగి అది చివరస్తాకు వచ్చేసరికి అమౌంట్ సరిపోకుండా అయ్యేసరికి దాన్ని మళ్ళీ చివరస్తా నుంచి అన్నారం జంక్షన్ వరకు ఇంకొక నలభై ఐదు కోట్లు సీఎం గారి దగ్గర అంజయ్ యాదవ్ గారికి ఉన్న చొరవ వల్ల ఇంకో నలభై ఐదు కోట్లు శాంక్షన్ చేయించుకొచ్చాడు అయితే ఆ టైంలో ఎలక్షన్ కోడ్ వచ్చినందుకు ఆ పనులు యాక్చువల్గా శ్రీనివాస్ గౌడ్ గారు మంత్రి గారు శంకుస్థాపన చేశారు కానీ అంతట్లోనే ఎలక్షన్ కోడ్ వచ్చింది అవి ఆగిపోయాయి అయితే అన్న మాట ఏంటంటే గతంలో జనాలను ఇబ్బంది పెట్టారని అయితే ఇప్పుడు కొత్తూరు నుంచి చౌరసవరకు జరుగుతున్న టైంలోనే చాలామంది చౌరస్త కంటే అట్ సైడ్ వాళ్ళు అంతా వ్యాపారస్తులు వాళ్ళంతా ఇండివిజువల్స్ కొంతమంది ఏం చేశారు కోర్టుకు పోయి స్టేలు తెచ్చుకున్నారు కోర్టు స్టే కూడా ఏమని ఇచ్చింది వాళ్ళకి చెప్పకుండా దాన్ని ఏమో ఇంగ్లీష్లో ఏదో వర్డ్ అంటారు కోర్టు భాషలో అదేదో వర్డ్ అంటారు అయితే దాని ప్రకారం చేయాలి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చేయకుండా ఏం చేయద్దు అన్నారు ఆ టైంలోనే ఇప్పుడు బండ షార్నలో వ్యాపారవేత్తలు బండ రమేష్ లాంటివారు ఇంకా ఇతర పార్టీ నాయకులు వాళ్ళు వీళ్ళు వ్యాపారస్తులు చిన్న చిన్న వ్యాపారస్తులు వచ్చి రకరకాల మూడు నాలుగు సంఘాలు వచ్చినాయి సార్ దగ్గరికి ఎమ్మెల్యే గారి దగ్గరికి ఆ టైంలో వస్తే వాళ్ళకి ఒకటే చెప్పాడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పని మేము ఏం చేయమని చెప్పాడు ఎవరిని కూడా మీ ఇష్టం ఉంటే ఎక్స్టెండ్ చేద్దాము యాక్చువల్గా గతంలో రెండు వేల ఇరవై ఒకటిలో ఒక గౌండ్ల వెంకట్ అని ఒక హైకోర్టు అడ్వకేటు ఆర్ఎండ్బి అధికారులను సమాచార హక్కు కింద అడిగాడు పాత హైవేకు పాత హైవేకు సెట్ బ్యాక్ ఎంత ఉందని అడిగాడు ఆయన సమాచార హక్కు చట్టం కింద అడితే ఆ టైంలో ఆర్ఎన్బి వాళ్ళు ఇచ్చిన సమాధానం ఏంటంటే పాత హైవే కూడా సెంటర్ నుంచి అటు సెవెంటీ ఫైవ్ ఫీట్స్ ఇటు సెవెంటీ ఫైవ్ ఫీట్స్ చేయొచ్చు కానీ ఎమ్మెల్యే గారు జనాలు వాళ్ళ ఇష్టం ఉంటే వాళ్ళకు రోడ్డు మంచిగా అనిపిస్తే వాళ్ళకు వాళ్ళంతలో వాళ్ళు కన్విన్స్ అయితే అనుకున్నాడు కానీ యాభై ఫీట్ల వరకే చేసినాం ఇప్పుడు కూడా వాళ్ళు జనాలు ఒప్పుకొని చేస్తే సంతోషమే మేము అనేది ఏంటంటే మేము ఇబ్బందులకు ఇక్కడి వరకు చౌరస్త వరకు కొత్తూరు నుంచి చౌరస్త వరకు ఏ ఒక్క వ్యాపారస్తుని కూడా ఇబ్బంది పెట్టలేదు ఏ ఒక్క బిల్డింగ్ కూలగొట్టలేదు ఏమంటే ఫుట్పాత్ కొద్దిగా ఇబ్బంది అయింది తప్ప యాక్చువల్గా దాని ప్లాన్ ఏంటంటే ఇరవై ఐదు ఫీట్లు దాదాపు ఇరవై ఫీట్లో పన్నెండు ఫీట్లో ఫుట్పాత్ వస్తుంది చాలా సుందరంగా అయ్యేది కానీ మాకు అవకాశం ఎలక్షన్ల వల్ల కోల్పోయినాం మేము అయినా కూడా మేము ఇంకొకటి ఎమ్మెల్యే గారు షాద్నర్లో దాదాపు కోట్ల రూపాయల వరకు అంజయ్ యాదవ్ గారు ఎన్నో తెచ్చాడు వాళ్ళకు ఒకటే కాంట్రాక్టర్లకు ఒకటే మాట చెప్పాడు మీరు ఎవరి దగ్గరికి పోదామంటే నేను ఆ రిజిస్టర్ ఫైనాన్స్ మినిస్టర్ దగ్గరికి పోదామంటే వస్తా నేను మిమ్మల్ని డబ్బులు ఇబ్బంది పెట్టానని చెప్పి ఆయనకున్న మంచితనంతో ఆయనకున్న గుడ్ వెల్ తోటి పని చేయించాడు ఇన్ని రోజులు కానీ ఎవరిని కూడా కాంట్రాక్టర్లను ఇబ్బంది పెట్టే పరిస్థితి లేదు మేము కాంట్రాక్టర్లకు డబ్బులు ఇప్పేనందుకు వాళ్ళు చేయలేదని అంత ప్రేమ లేనిదే వాళ్ళు ఇంత వార్ పుట్టింగే చేసిరా కొత్తూరు నుంచి ఇక్కడి వరకు ఇంకోటి వేరే డిపార్ట్మెంట్ వర్కులు కూడా ఈ ఉదాహరణకు ఆడిటోరియం ఉంది వాళ్ళందరికీ కూడా డబుల్ బెడ్రూమ్లో ఇండ్ల కాంట్రాక్టర్ కానీ ఎవరికి కూడా డబ్బులకు ఇబ్బంది పెట్టాలి ఎమ్మెల్యే గారు వాళ్ళకు సాధ్యమైనంత వరకు హోమ్ మినిస్టర్ దగ్గరికి సీఎం ఫైనాన్స్ మినిస్టర్ దగ్గరికి సీఎం దగ్గరికి తీసుకెళ్ళి వాళ్లకు అప్పుడు ఇన్ని ఇప్పుడు ఇన్ని విడతల వారిగా వాళ్ళకి నిధులు మంజూరు చేయించండు ఒకవేళ మేము అధికారంలో ఉంటే ఖచ్చితంగా మిగతా పనులు కూడా వారు పూర్తి పూర్తయ్యేవి ఇప్పటికైనా సంతోషం వాళ్ళు ప్రారంభించినామని చెప్తున్నారు కానీ మా మేము వాళ్ళని ఇబ్బంది జనాలను ఇబ్బంది పెట్టినామనే మాటను మేము ఖండిస్తున్నాము మేము జనాలని ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టలేదు వాళ్ళ ఇష్టం ఉంటే చేద్దామనుకున్నాం ఇప్పుడు ముఖ్యంగా ఇంకొక ప్రాబ్లం ఏమొచ్చిందంటే చౌరస్తాను నూట ఇరవై మీటర్ల సర్కిల్ చేయాలి ఇప్పుడు బాంబే హైవాకి అనుసంధానంగా ఉంది బాంబే నుంచి ఆ నూట అరవై టైర్ల బండ్లు వస్తాయి ఆ వచ్చినప్పుడు ఎంత ఇబ్బంది అవుతుందో చా అక్కడ చౌరస్తులు ఉన్న వాళ్ళ వ్యాపారస్తులకు అందరికీ తెలుసు ఆ బండి టర్నింగ్ తీసుకోవడానికి ఎంత ఇబ్బంది అవుతుంది ఇవి ఇప్పుడు ఆ నూట ఇరవై మీటర్ల సర్కిల్ చేసి అదేవిధంగా జనాల ఆమోదంతో వాళ్ళు రోడ్డు వేస్తే మేము సంతోషిస్తాం ఒక బాధ్యత గల ప్రతిపక్షంగా మేము వాళ్ళకి సహకరిస్తామని తెలియజేస్తూ దయచేసి మేము గతంలో ఇబ్బందులు పెట్టినామనే మాటకు మేము ఈ ప్రెస్ మీట్ పెట్టాల్సి వస్తున్నది ఎవ్వరిని కూడా ఏ ఒక్కరిని కూడా ఏ ఒక్కరిని కూడా మేము ఇబ్బంది పెట్టలేదు ఎమ్మెల్యే గారు అంజయ్ యాదవ్ గారు ఇబ్బంది పెట్టలేదు దయచేసి మాట్లాడే ముందు గతాన్ని తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని కోరుతూ ముగిస్తున్నాను జై తెలంగాణ